Hey guys, welcome back to my channel Mrudula Chowdary. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నేను సంక్రాంతికి ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ ఇది. ముగ్గుల పోటీకి వెళ్ళాను. వెళ్ళడం అంటే చూడ్డానికే వెళ్ళాను. నాకు ముగ్గులు వేయడం అసలు రాదు. ఆ సబ్జెక్ట్లో నేను టోటల్లీ డిస్క్వాలిఫైడ్ అనమాట. ముగ్గుల పోటీలో విన్ అయిన వాళ్ళకి స్టీల్ బిందెలు, స్టీల్ సామాన్లు ఇచ్చే రోజులు ఎప్పుడో పోయాయి కదా. మినిమం పట్టు చీర, సిల్వర్, గోల్డ్ ఇవే ఇస్తున్నారు విన్నర్స్కి. ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేస్తే అరేంజ్మెంట్స్ మామూలుగా చేయలేదు ఈసారి. పార్టిసిపేట్ చేయడానికి అండ్ చూడడానికి కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. ముగ్గుల పోటీకి కూడా యాంకరింగ్ ఉంటుంది. మృదుల యాంకర్ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అండ్ నా పేరు కూడా మృదులనే. మూవీకి అవార్డు రావాలంటే మూవీలో మంచి మెసేజ్ ఉండాలి. అలాగే ముగ్గుల పోటీలో విన్ అవ్వాలంటే ముగ్గులో కూడా ఒక మంచి మెసేజ్ ఉండాలి. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ప్రీవియస్ ఇయర్ ఒక మెసేజ్ ఉన్న ముగ్గు వేసిన వాళ్ళే విన్నర్ అవుతూ ఉంటారు ప్రతి ఇయర్. ఇక్కడ మీరు చూసిన వాటిలో ఏ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఉంటుందో గెస్ చేయండి. కాంపిటీషన్ అంటే మోస్ట్లీ పెద్దవాళ్ళే ఉంటారు కదా. ఒక చిన్న పాప కూడా పార్టిసిపేట్ చేసింది. తను ఫ్రాక్స్ ముగ్గేసింది, చాలా క్యూట్ ఉంది. అక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా అరేంజ్మెంట్స్ అన్నీ చూడడానికి వచ్చారు. వన్ అవర్ టైం ఇస్తారు. ఆ వన్ అవర్లో ముగ్గేసి కలర్స్ ఫిల్ చేసి డెకరేషన్స్ ఏమన్నా ఉంటే అన్నీ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ విన్నర్కి గోల్డ్ ప్రైజ్ ఉంటుంది, అండ్ సెకండ్ విన్నర్కి సిల్వర్, థర్డ్ విన్నర్కి పట్టు చీర. ఆ తర్వాత మేము కొన్ని గేమ్స్ ఆడడానికి వెళ్ళాము. ఇంకా కోడి పందాలు చూడడానికి వెళ్ళాము. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. గుండాట ఆడడానికి వెళ్ళాము. ఇందులో నాకు ఎన్ని డబ్బులు వచ్చాయి, ఎన్ని పోగొట్టుకున్నాను అని ఒక రీల్ పెట్టాను. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వని వాళ్ళు ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బులు వచ్చినట్టే ఉన్నాయి, అలాగే వెళ్ళిపోయాయి అనమాట. డబ్బులు విన్ అయ్యాక ఆడడం ఆపేయం కదా, ఇంకా ఫన్ కోసం ఆడుతూనే ఉంటాము. ఎన్ని వచ్చాయి ఎన్ని పోయాయి అని కాదు, సంక్రాంతి కాబట్టి it's just for fun. నాకైతే ఓవరాల్గా ఐదు వందలు పోయాయి. మీకు కోడి పందాల్లో కానీ ఇలా గుండాటలో కానీ ఎన్ని డబ్బులు పోగొట్టారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ తర్వాత కోడి పందాలు చూడడానికి వెళ్ళాము. మీరు చూడొచ్చు అరేంజ్మెంట్స్ అన్నీ ఎంత బాగా చేశారో.
పందెం కోడి ఎప్పుడైనా తిన్నారా? చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు అదే కుక్ చేస్తున్నాను నేను. మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను. మటన్ లాగే ఎక్కువసేపు కుక్ చేయాల్సి వస్తుంది. మా ఇంట్లో అందరు నేను ఏం కుక్ చేసినా వావ్ చాలా బాగుంది సూపర్ అంటూ ఉంటారు. మేబీ అది నేను నెక్స్ట్ టైం వాళ్ళకి హెల్ప్ చేస్తాను కుకింగ్లో అని అంటారు. అది నిజంగానే టేస్ట్ బాగుంటుందో నాకైతే తెలీదు. ఆబ్వియస్లీ నేను వండుకున్న వంట కాబట్టి నాకు నచ్చుతుంది. పందెం కోడి కదా, ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. మటన్లానే పందెం కోడి కానీ నాటుకోడి కానీ ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. అందుకే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో కానీ ఇలా యూట్యూబ్లో కుకింగ్ వీడియోస్ చూడడం అంటే నాకు మంచి టైంపాస్ అవుతుంది. చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాను. ఆ ఫేమస్ వ్లాగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ నేను ఫాలో అవుతాను. ఇంట్లో ఉంటే మనం కూడా ఈ రెసిపీ ట్రై చేసేవాళ్ళం కదా అనిపిస్తుంది. అలాగే ఆర్గనైజింగ్ వీడియోస్ కూడా చాలా టైంపాస్ అవుతుంది. లైక్ అమెజాన్ నుంచి వాటి నుంచి కిచెన్ డబ్బాలు ఇవన్నీ ఆర్డర్ చేసి వాటిలో ఫుడ్ ప్యాక్ చేస్తూ ఉంటారు కదా, అవి కూడా బాగా నచ్చుతాయి. అలాగే ఆబ్వియస్లీ అమ్మాయిలు అన్నాక షాపింగ్ వీడియోస్ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను నేను. అమెజాన్ హాల్స్, మింత్రా హాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. అలాగే మీకు ఏ వీడియోస్ అంటే ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. పార్సిల్ వచ్చిన ప్రతిసారి ఓపెన్ చేసే ముందు హాల్ వీడియో చేద్దాం అనుకుంటాను, కానీ పార్సిల్ అలా రాగానే ఇలా ఓపెన్ చేసేయాలి, అలా ఆఫీస్కి వేసుకెళ్ళిపోవాలి. మీరు కూడా నాలానేనా? అలాగే కర్రీలో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వేయడం మర్చిపోయాను, అదేంటో మీరు గమనిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తర్వాత యాడ్ చేశాను అది. చికెన్ మంచిగా రెడీ అయిపోయింది. వీడియో చూస్తుంటే నాకు మళ్ళీ ఆకలిస్తుంది. లంచ్ చేసే టైం అయ్యింది. See in the next video guys, bye. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి.